చికిత్స తర్వాత డిశ్చార్జ్ అయ్యారు యశోద హాస్పిటల్ నుంచి. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సొంత నివాసంలో ఉన్నటువంటి తన సొంత నివాసానికి చేరుకోవడం జరిగింది. దాదాపు 9.5 సంవత్సరాల తర్వాత ముఖ్యమంత్రిగా పనిచేసిన తర్వాత ఇప్పుడు ప్రస్తుతం కేసీఆర్ ఆయన సొంత నివాసానికి చేరుకున్న ఒకసారి చూద్దాం. లోపలికి వచ్చారు. ఆయనతో పాటు కేసీఆర్తో పాటు ఆయన కుమార్తె, తర్వాత కొద్దిమంది ముఖ్య నాయకులు వచ్చారు. చాలా సంవత్సరాల తర్వాత ఏరియాకి రావడంతో ఏరియా అంతా కూడా హడావుడి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. భారీగా నాయకులు మళ్ళీ ఒక్కొక్కరు చేరుకుంటున్నారు. చూస్తూ ఉన్నాం, వాహనాలు వచ్చారు. భారీగా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ ఏరియా అంతా ట్రాఫిక్ డైవర్ట్ చేశారు. చూస్తూ ఉన్నాం, అధికారులు కొద్దిమంది వాహనాల్లో ఇక్కడికి వచ్చినటువంటి పరిస్థితి. kavitha గారు, ఎమ్మెల్సీ kavitha గారు వెళ్తూ ఉన్నారు. kavitha గారు కూడా వెళ్తూ ఉన్నటువంటి పరిస్థితి. మేడం నమస్తే మేడం, ఒక నిమిషం మేడం, ఒక నిమిషం మేడం. మేడం నమస్తే. ఇక్కడి నుంచి ఇక్కడే ఉండనున్నారా కేసీఆర్ గారు? ఎట్లా మేడం, చాలా సంవత్సరాల తర్వాత వచ్చారు.
ఇక్కడే ఉంటారండి, రెస్ట్ తీసుకుంటారు.
ఓకే ఓకే ఓకే, ఇంకేం చెప్తారు మేడం, ఇక్కడ నుంచే ఆర్గనైజేషన్ చేయబోతా ఉన్నారా పూర్తిగా?
బాగుంది ఆరోగ్యం, హ్యాపీగా ఉన్నారు, స్టేబుల్గా ఉన్నారు, రెస్ట్ తీసుకుంటారు. Thank you.
మీరు కూడా రెగ్యులర్గా వస్తూ ఉంటారు.
ముందు రెస్ట్ తీసుకొని రికవర్ అవుతారు. Thank you, thank you, thank you.
Okay okay, thank you. ఇది ఎమ్మెల్సీ kavitha గారు చెప్తా ఉన్నారు, ఇక్కడే ఉంటారు. కేసీఆర్ గారు అయితే ఇక్కడ నుంచి పూర్తిగా పార్టీ కార్యక్రమాలు చూడనున్నారని చెప్తా ఉన్నారు. ఎమ్మెల్సీ kavitha వచ్చినటువంటి పరిస్థితి ఒకసారి చూద్దాం. ఇంటి దగ్గర ఎట్లా ఉంది పరిస్థితి. అదే నివాసం. గతంలో ఉద్యమ సమయంలో పూర్తిగా టైం ఇక్కడే స్పెండ్ చేసేవారు ముఖ్యమంత్రి కేసీఆర్. అప్పుడున్నటువంటి మాజీ ముఖ్యమంత్రి ఇక్కడ నుంచి ఉద్యమాన్ని మొత్తం పూర్తిగా నడిపారు. దాదాపు ఆపరేషన్స్ అన్ని ఇక్కడ నుంచి నడిచినటువంటి పరిస్థితి. బిలు రవిచంద్ర గారు ఉన్నారు. రవిచంద్ర గారితో మాట్లాడదాం. అన్న నమస్తే, ఎట్లా ఉంది? మాట్లాడారా కేసీఆర్ గారు ఆరోగ్యం ఎట్లా ఉంది? కుదుట పడిపోయి
సో కుదుట పడుతుంది. 6 వీక్స్ అటు ఇప్పుడే డాక్టర్ గారిని అడిగాను, మినిమం 6 వీక్స్ పడుతుంది బయట తిరగాలంటే. లోపల వీల్ చైర్ ప్లస్ స్టాండింగ్ దాంతో తిరుగుతారు,
ఓకే, అంటే కొంచెం స్టేబుల్గా వీల్ చైర్ పట్టుకొని నిలబడగ.
నిలబడగలుగుతున్నారు. అది ప్రాక్టికల్గా హాస్పిటల్లో చూపించారు లైవ్లో. మీకు ఇప్పుడు కూడా దిగిపోవడం చూశారు కదా.
అవును.
స్టాండింగ్ చైర్తో కొద్ది స్టెప్స్ వేయగలరు అంతే. ఇంకా 6 వీక్స్ తర్వాత సార్ పూర్తి సామర్థ్యంతో బయట తిరగలరు. ఇంట్లో మాత్రం వచ్చే వాళ్ళని కలవడానికి కానీ వీల్ చైర్ స్టాండింగ్ చైర్తో కలిసి పార్టీకి దిశానిర్దేశం చేస్తారు. ఖచ్చితంగా కూడా మళ్ళా పూర్వవైభవం తీసుకొస్తారు. ఈ ఇంటి నుంచే స్టార్ట్ చేసిన ఉద్యమం మళ్ళీ ఈ ఇంటి నుంచే మరొక ఉద్యమంలాగా ఉవ్వెత్తున లేస్తుంది. 5 సంవత్సరాల్లో చూస్తూ ఉంటారు. కేసీఆర్ గారు ఖచ్చితంగా కూడా పార్టీని పునర్వైభవం తీసుకొస్తారు.
అంటే ఇక్కడ నుంచే ఆపరేషన్స్ ఉంటాయా? నెక్స్ట్ పార్టీ అధ్యక్షుడు ఆయన కాబట్టి ఇక్కడ నుంచే మూవ్మెంట్ ఉంటుందా మళ్ళీ పూర్తి స్థాయిలో?
ఆ నిర్ణయంతో వస్తేనే కదా ఇక్కడికి వచ్చేసింది. మళ్ళీ పాత ఇంటి నుంచే చేయాలనే ఉద్దేశంతోనే వచ్చారు. కేసీఆర్ గారు త్వరగా కోలుకోవాలని అందరం కలిసి ప్రే చేస్తున్నాం.
Okay right. ఇది రవిచంద్ర గారు రాజ్యసభ సభ్యులు చెప్తా ఉన్నారు. మొత్తానికి పాత నివాసం నందినగర్లో ఉన్నటువంటి నివాసానికి చేరుకున్నారు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. చూస్తూ ఉన్నాం విజువల్స్. ఇది నివాసం మళ్ళీ గతంలో telangana ఉద్యమ సమయంలో ఇక్కడే ఉన్నారు. ఇక్కడ నుంచి ఆపరేషన్స్ అన్ని స్టార్ట్ అయ్యాయి. ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా కొన్ని రోజులు ఇక్కడే ఉన్నారు. చెక్ అయిన తర్వాత తిరిగి మళ్ళీ ప్రగతి భవన్ నిర్మాణం చేపట్టుకున్న తర్వాత అటువైపు మూవ్ అయ్యారు. ప్రగతి భవన్ నిర్మాణం చేపట్టిన తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత ఇక్కడికి తిరిగి వచ్చినట్టు పరిస్థితి. కొంచెం కొంచెం రీమోడల్ చేశారు, కొంచెం రీకన్స్ట్రక్షన్ చేసినట్టుగా చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది, చూడొచ్చు. ఇదే నివాసం, ఇక్కడికి చేరుకున్నారు. దాదాపు ఇక్కడ నుంచే పూర్తిగా ఆయన ఆపరేషన్కి సంబంధించిన ఇక్కడ నుంచే చేయనున్నారు. కేసీఆర్ ఇక్కడనే అందుబాటులో ఉండనున్నారు పూర్తి స్థాయిలో. సో మొత్తానికైతే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నివాసానికి చేరుకున్నారు. చూస్తా ఉన్నాం కదా విజువల్స్. గతంలో telangana ఉద్యమంలో పూర్తి ఇక్కడ నుంచి వచ్చినటువంటి పరిస్థితి. ఈ పైన ఉన్నారు, పైన ఫ్లోర్లో ఫస్ట్ ఫ్లోర్లో కేసీఆర్ గారు ఉంటున్నారు. వచ్చినటువంటి విజిటర్స్ని కూడా కలవడానికి ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. కొంతమంది నాయకులు వచ్చారు, telangana ఉద్యమ సమయంలో పనిచేసినటువంటి వాళ్ళు. నగేష్ ఉన్నారు, కంటోన్మెంట్కి సంబంధించినటువంటి నాయకులు. నగేష్ గారు, ఎట్లా ఉందన్న ఆరోగ్యం ఎట్లా ఉంది, ఏం మాట్లాడుతున్నారా, ఏమని చెప్పారు?
ప్రజల యొక్క, మా పేద ప్రజల యొక్క దేవుడు హాస్పిటల్ నుండి భగవంతుని ఆశీర్వాదంతో తిరిగి రావటం జరిగింది. చాలా ప్రజలందరూ కూడా సంతోషంగా ఈరోజు ఎంతో ఆనందంగా వెల్లబుచ్చుతున్నారు. మళ్ళా టైగర్ రిటర్న్ వచ్చేసిండు. ప్రజల లోపల ప్రజలు కోరుకున్న విధంగా ప్రజల మధ్యలో ఉండి ప్రజల యొక్క ఎనలేని సేవలు చేస్తేందుకు కూడా మళ్ళీ సిద్ధంగా ఉన్నారు. మేమందరం కూడా కోరుకున్నట్లుగా మరి ప్రజలందరూ కూడా ప్రతిరోజు కూడా నిత్యము ఉదయాన్నే లేచేసి దేవాలయాల్లో కానీ తమకు నచ్చిన అమ్మవార్లను అందరినీ కూడా పూజించడం వల్ల ఈరోజు మా నాయకుడు, మన అందరి నాయకుడు మా కేసీఆర్ అన్న తిరిగి రావటం మాకు చాలా సంతోషంగా ఉంది. తొందరగా కోలుకున్నందుకు మాకు ఇంకా సంతోషంగా ఉంది. అతి తొందర లోపలనే ప్రజల లోపల వస్తాడు తిరిగి కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని అందరూ చూస్తారు.
అదే పార్టీ పెరిగింది, ఆయన హోదా కూడా పెరిగింది. మాజీ ముఖ్యమంత్రి ఇప్పుడు 2 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిండు. ఈ ప్లేస్ సరిపోతుందా? చాలా మంది వస్తారు కదా బీఆర్ఎస్ పార్టీ నాయకులు.
మా ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కూడా ప్లేసు ఇసు ఇదే ఇక్కడ నుండే ప్రస్థానం స్టార్ట్ అయింది. అప్పుడు లేనిది ఇప్పుడు లేనిది సేమ్ అదే స్టైల్లో ఉన్నాడు. ఏదో పదవులు వచ్చినాయి అని ఇంకేదో వచ్చినాయని ఎప్పుడు మార్పు చెందలేడు. అదే కేసీఆర్ అన్న, అదే కేసీఆర్, అప్పుడు అదే కేసీఆర్ అన్న, ఇప్పుడు అదే కేసీఆర్ అన్న. కేసీఆర్ అన్నకు ఈ భవనాలు ఇవనాలు ప్లేస్లు ఏమి లేవు, కానీ ప్రజల యొక్క మనసు, ప్రజల యొక్క మెప్పు.
ఏ ఫ్లోర్లో ఉంటున్నారు?
ఇక్కడనే ఫస్ట్ ఫ్లోర్లో
ఫస్ట్ ఫ్లోర్లో ఎవరెవరు ఉంటున్నారు? సార్తో పాటు ఎవరెవరు ఉంటారు?
అదే కుటుంబం మొత్తం ఉంటుందండి.
రైట్, ఇది పరిస్థితి. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నారు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. సో ఆయనతో పాటు కుటుంబ సభ్యులు కూడా ఉండనున్నారు. ఆయనతో పాటు కుటుంబ సభ్యులు ఉంటారు, ఇక్కడే ఉంటారు. వచ్చినటువంటి పార్టీకి సంబంధించినటువంటి నాయకుల్ని కలుస్తారు, వాళ్ళందరితో ఆయన ఇక్కడే టైం స్పెండ్ చేస్తారు. సో గతంలో telangana ఉద్యమ సమయంలో ఇక్కడే ఉన్నారు కాబట్టి మళ్ళీ ఇక్కడ నుంచే ప్రస్థానం మళ్ళీ స్టార్ట్ అయింది. సో ఇక్కడ చేరుకున్నారు. ఫస్ట్ ఫ్లోర్లో 3, 6 నుంచి 8 వారాలు రెస్ట్ అన్నారు కాబట్టి వైద్యులు రెస్ట్ తర్వాత పూర్తి స్థాయిలో యాక్టివ్గా అవుతారు. ఇప్పుడు వాకర్తో నడిచేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వైద్యుల సూచన మేరకు ట్రీట్మెంట్లో ఉంటారు. ఇప్పటికి కూడా ఇంకా డాక్టర్లకు సంబంధించిన పర్యవేక్షణలో ఉంటారు అప్పుడప్పుడు. సో ఓవరాల్గా పాత ఇంటికి, నందినగర్లో ఉన్న కేసీఆర్ పాత నివాసానికి కేసీఆర్ చేరుకున్నారు. త్వరలోనే కుటుంబ సభ్యులంతా కూడా ఇక్కడికి షిఫ్ట్ కానున్నారు. వీడియో జర్నలిస్ట్ గణేష్తో మధు మల్కేడికర్, నందినగర్ కేసీఆర్ నివాసం నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.